గేట్ ఓపెన్ చేస్తున్నారు.
హాయ్ ఎవ్రీవన్, అందరికి నమస్తే. సార్, మీ పేరు?
సుధీర్ అండి.
మీరు ఏం చేస్తారు సార్ ప్రజెంట్?
నేను సివిల్ కాంట్రాక్టర్.
సార్, మీరు బిగ్ బాస్ చూస్తారా సార్?
బిగ్ బాస్ చూస్తాము, పర్లేదు చూస్తాం.
సో అంటే మీకు బిగ్ బాస్ పైన మీ అభిప్రాయం ఏంటి సార్? మీ ఒపీనియన్ ఏంటి?
బిగ్ బాస్ అంటే అదొక కొంచెం మైండ్ గేమ్, కొద్దిగా కొన్ని విషయాలలో యాక్టివిటీస్ ఉంటాయి, కొన్ని కొన్ని డిఫరెంట్, అన్ని డిఫరెంట్ కల్చర్స్, డిఫరెంట్ అందరూ అందరినీ సెలెక్ట్ చేసుకుని అందులో తీసుకొస్తారు. కొన్ని పాజిటివ్ కూడా ఉన్నాయి, కొన్ని నెగిటివ్ కూడా ఉన్నాయి అందులో. విషయం ఏంటంటే కొంచెం బాగా బిజియెస్ట్ పీపుల్ కొద్దిగా రిలాక్స్ కావడానికి, కొద్దిగా ఒక షో చూడడానికి బాగానే ఉంది. కాకపోతే ఎక్కువ మంది స్టూడెంట్స్ కూడా పర్టికులర్గా ఎంతో 1-1 2-2 hours అక్కడ వెయిట్ చేసి దాని మీద డిస్కషన్ చేసి కొద్దిగా ఎక్కువ టైం కూడా వేస్ట్ చేస్తున్నారు. ఆఫ్ కోర్స్ వాళ్ళ వాళ్ళ యాక్టివిటీ ఎంత మనం కాన్సన్ట్రేట్ చేయాలనేది కూడా ఉన్నది. కాకపోతే కొందరు పిల్లలు ఎక్కువ మంది డైవర్ట్ అయిపోతున్నారు, కొత్త కొత్త కల్చర్ చూస్తున్నారు, డిఫరెంట్ పీపుల్ అందరినీ తెచ్చి ఒకటే దగ్గర పెట్టేసి డిఫరెంట్గా ఆలోచన వాళ్ళ విధానాలు కొద్దిగా హైఫై కల్చర్ కూడా ఉంటుంది. కొందరు ఖరాబ్ అవుతున్నారు, కొందరు పాజిటివ్గా తీసుకొని ఇదంతా ఒక మైండ్ గేమ్ అని ఒక ఎంటర్టైన్మెంట్గా కూడా కొందరు తీసుకుంటున్నారు, కొందరేమో చేంజ్ అయిపోతున్నారు. అది చూసి కొద్దిగా కల్చర్ చేంజ్ చేసుకుంటున్నారు. చేంజ్ చేసుకోకుండా వాళ్ళు స్టిక్ ఆన్ అయ్యి వాళ్ళ ఏం పెట్టుకొని వాళ్ళ దిశగా పోతేనే బాగా స్టూడెంట్స్ కానీ కొత్త కొత్త లైక్ గ్రోయింగ్ పీపుల్ వాళ్ళ ఏం పెట్టుకోవాలి మెయిన్. ఇవన్నీ షోస్, జనరల్ షోస్, ఇవన్నీ ఒక ఎంటర్టైన్మెంట్ షోస్ కిందనే పెట్టుకోవాలి మనం.
సార్, ఇప్పుడు బిగ్ బాస్ అనేది ఇప్పుడు వాళ్ళని బంధించినట్టు ఒక రూమ్లో కాకుండా, ఇప్పుడు ఒక విలేజ్ షో ఉంది సార్, ఒక ఏరియా, ఒక విలేజ్లో ఇదే పబ్లిక్ని తీసుకెళ్ళి అక్కడ లైవ్ ప్రోగ్రామ్స్ పెడితే బాగుంటుందా?
విలేజ్లో అంటే విత్ ఇన్ the village మొత్తం తిరగొచ్చా వాళ్ళు?
అంటే ఒక కాలనీ లాగా ఒక ఏర్పాటు చేసి సపరేట్ వీళ్ళ కోసము డైలీ యాక్టివిటీస్ ఉంటాయి చూసినావా?
ఆహా. అవును.
అట్లా పెడితే ఎట్లుంటది?
అట్లా పెడితే బాగానే ఉంటుంది. కాకపోతే అదొక మెసేజబుల్గా ఉండాల. అది ఇప్పుడు లైక్ స్టూడెంట్స్ ఉన్నారు కదా, లైక్ మిగతా వాళ్ళకు చూసే వాళ్ళకు ఇగో ఈ ఫార్మర్స్ ఇంత కష్టపడతారు, వాళ్ళు ఇన్వాల్వ్ కావాలి ఆ వర్క్లో.
ఎగ్జాక్ట్.
ఫార్మర్స్ ఉంటారు, లైక్ వాళ్ళ కష్టం ఎంత ఉంటుంది, అంత ఎండలో నిలబడతారు వాళ్ళు. కరెంట్ పోతే అక్కడ వాటర్ లేనప్పుడు వాళ్ళు ఎట్లా కష్టపడి తీసుకొస్తారు అక్కడ, ఎంత కష్టం అవుతుంది. ఇప్పుడు కొన్ని కొన్ని ఒక పీక్ టైమ్స్లో వాటర్ అవసరం ఉంటుంది. ఆ టైంలో రీచ్ కానప్పుడు వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయి, ఎంత వేస్ట్ అవుతుంది, ఎంత యూరియాస్ కానీ వాళ్ళు ఎంత టైం వేస్ట్ చేస్తారు, ఎంత ఎనర్జీ వేస్ట్ చేస్తారు ఆ విత్తనాలను పైకి రావడానికి, లైక్ మన మార్కెట్కి తరలించడానికి ఎంతో ఎఫర్ట్స్ ఉంటాయి. లైక్ ఈ whatever the show is there, what they are conducting and designing, it should be useful to the youth and the youth. అంటే యూత్ అనే ఊకే మరి మరి ఎందుకు అంటున్నా అంటే యూత్ చేంజ్ అయితేనే మన సొసైటీ చేంజ్ అవుతుంది. Because యూత్లో మనకు మంచి మెసేజెస్ తీసుకురావాలని నా ఆలోచన.
అంటే ఇప్పుడు మంచికి రోజుల్లో అంటారు. సో మనం ఓన్లీ మెసేజ్ ఓరియంటెడ్ ఇస్తే చూసారంటారా ప్రజలు?
అంటే దాన్ని అలా డిజైన్ చేయాలి. లైక్ దాంట్లో ఏం చేయాలంటే రియాలిటీ తీసుకురావాలా. లైక్ ఒక సన్నివేశము లవ్ అనేది అట్లా కాకుండా దాన్ని రియాలిటీ తీసుకొస్తే చూస్తారండి వాళ్ళు.
సరే, ఇప్పుడు మనము యూట్యూబ్ మన బిగ్ బాస్ చూస్తాము. సో అందులో మొత్తము ఫైటింగ్స్, మొత్తము డిబేట్స్ లాగా డిస్కషన్స్, మొత్తం ఫైర్ ఇవే ఉంటున్నాయి. సో జనాలకు అవే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది. మనం నార్మల్గా మెసేజ్ ఓరియంటెడ్ పోతుంటే సో ఏ విధంగా తీసుకురావచ్చు?
వాళ్ళు ఎవరు చూడట్లే. మెసేజ్ ఓరియంట్ పోతే ఎక్కువ మంది చూడట్లే. డిజైనింగ్ మీద డిపెండ్ ఉంటది. ఇది ఒక మైండ్ గేమ్ అది. కొందరు ఎంతో డిప్రెస్ అయిపోతారు. ఆ టాస్క్ గెలవడానికి ఎంతో కష్టపడుతున్నారు, ఫిజికల్ గా కష్టపడుతున్నారు, కొందరు మెంటల్ గా కష్టపడుతున్నారు. కొందరు ఒకరిని హెల్ప్ చేయడానికి పోయి కొన్ని విషయాలు ఎదుటి వాళ్ళకి చెప్పేస్తున్నారు, అవి విపత్తంగా అయిపోతుంది. అంటే ఈ చెప్పే వాళ్ళు ఆపుకోలేక you are wrong అని చెప్పడానికి పోతున్నారు, అది ఎక్కడికో రీచ్ అయిపోతుంది అది. The thing here is that is also a mind game, it's very good, but కొన్ని విషయాలు పాజిటివ్గానే తీసుకోవాలి. ఇవన్నీ అది ఒక గేమ్ లాగానే తీసుకొని ఇచ్చిపెట్టాలి. యూత్ ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యి 2 to 3 3 hours అదేం జరిగింది ఇదేం జరిగింది అని ఎంతో రూమర్స్ చేసుకొని టైం వేస్ట్ చేస్తున్నారు. అది ఒకటి.
సరే, ఇప్పుడు మనము ఒక జూ పార్క్ లాగా జంతువులు లేచి వాళ్ళు అంటే ఆ జంతువులు ఏం చేస్తున్నాయి, ఎట్లా ఫుడ్ తింటున్నాయి, ఏం చేస్తున్నా మనం చూస్తుంటాం. సో ఇప్పుడు బిగ్ బాస్ చూస్తే కూడా అసలు అలాంటి ఫీలింగ్ రాదా? అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎట్లా కొట్లాడుతున్నారు అని ఒక హింస అనేది ప్రజలకు బాగా ఇంట్రెస్ట్ ఉందేమో అనిపిస్తుంది చూస్తుంటే.
It's actually ఏంటంటే ఒక మనిషి కంటిన్యూస్ ఒకటి ఏరియాలో ఉండడము that is సైకలాజికల్గా ఒక రాంగ్ సిమ్టమ్ అది. ఏంటంటే స్వేచ్ఛ ఉండదు. Is having some boundaries, is having some boundaries around ఒక 10 rooms approximate, like lawn అనేసి, వాళ్ళ బెడ్రూమ్స్ అనేసి, కిచెన్ అనేసి, ఇంతే ఇంతే. They have some limitations. కొందరు ఓర్చుకోలేరు. The free birds లాగా తిరిగే వాళ్ళు ఓర్చుకోలేరు. That is also a mental ability test also.
Correct sir.
It's a see one thing, to be frank, నేను రియల్లీ ఒక్క దగ్గర ఉండలేను.
Okay
That is my personal experience. నేను really if you fix some boundary to me, that is a punishment to me, that is punishment to me. Ability అనేది ఉండాలి. That is a good game. కాకపోతే పాజిటివ్గా తీసుకునే వాళ్ళు పాజిటివ్గానే తీసుకోవాలి. వాళ్ళు ఎలాగో చేస్తున్నారని వీళ్ళందరి కల్చర్స్, వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ కానీ, వాళ్ళు ఏంటంటే కొద్దిగా ఇంట్రెస్ట్ రావడానికి, రేటింగ్ పెంచుకోవడానికి కొన్ని కొన్ని విషయాలు ఇన్వాల్వ్ చేస్తున్నారు. కానీ కొన్ని లిమిటేషన్స్ పెడితే బాగుంటుంది.
సార్, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బిగ్ బాస్ లో అంటే తెలిసిన ఫేసెస్ కాకుండా జస్ట్ ఒక కామన్ మ్యాన్ అంటే నార్మల్ పీపుల్ తీసుకెళ్ళి పెడితే ఎట్లుంటది?
కామన్ మ్యాన్ పెడితే రియల్గా అది రిజల్ట్స్ ఇంకా బాగుంటాయి యాక్చువల్గా. అతని రియాక్షన్స్ ఇప్పుడు మోడర్న్, ఇప్పుడు ఊరు నుంచి ఒకరిని తీసుకొచ్చావు, ఇప్పుడు గంగవ్వ ఎంత రియాక్ట్ అయింది?
ఎగ్జాక్ట్, గంగవ్వ.
సి, గంగవ్వ అంటే పాపం, అంటే ఒక్కరినే ఫోకస్ చేయకూడదు. Lot many items are there, lot many situations ఉన్నాయి. ఒక్క ఒక్క గంగవ్వని పట్టుకొని ఆమె పాపులర్ కాగానే గంగవ్వ గంగవ్వ గంగవ్వ, నో, నేను ఆ తప్పు పట్టట్లేదు. But many elements are there. You have many elements like different different circumstances తీసుకొచ్చి వాళ్ళని ఎలివేట్ చేయాలా. ఇప్పుడు ఆ మోడర్నైజేషన్లో కొత్త కల్చర్ వాళ్ళని తిడితే, వాళ్ళు పెడితే అక్కడ రియాక్ట్, ఎంతో రియాక్ట్ అవుతారు వాళ్ళు. కొత్త కొత్త రిజల్ట్స్ వస్తాయి.
సరే, ఇప్పుడు మైండ్ గే కాకుండా ఫిజికల్ గేమ్స్ పెడితే ఎట్లుంటది?
అందులో ఫిజికల్ గేమ్స్ కూడా ఉన్నాయి కదా, అది లైక్ ఉన్నాయి, ఫిజికల్ గేమ్స్ ఉన్నాయి.
చాలా తక్కువ.
ఫిజికల్ గేమ్స్ కాకుండా ఒక ఇప్పుడు మన యూస్ఫుల్ మెసేజెస్ పెట్టాలి.
ఎగ్జాక్ట్.
లైక్ యూస్ఫుల్ మెసేజెస్ అంటే ఎన్నో రకాల మెసేజెస్ ఉన్నాయి. ఆ రక మనకు సొసైటీకి యూస్ఫుల్ థింగ్స్, మార్నింగ్ లేవగానే ఎక్సర్సైజ్ చేసి, లైక్ వాళ్ళ డైలీ యాక్టివిటీస్ ఎలా ఉంటే బాగుంటుంది, ఏం మార్చుకోవాలి, డైటింగ్ ఎలా ఉండాలి, ఆలోచన విధానం ఎలా ఉండాలి.
మనకి ఒక ఇన్స్పిరేషన్ కంటెస్ట్ ఉంటుంటే సో అతను చేసే దినచర్య కూడా మనకి ఇన్స్పిరేషన్ ఉంటుంది సార్.
ఎస్, ఇప్పుడు వాళ్ళ డిఫరెంట్ ఏరియాస్ నుంచి తీసుకొచ్చిన వాళ్ళు, ఇప్పుడు పల్లెటూరు నుంచి తీసుకురండి, ఆ డ్రెస్సింగ్ సెన్స్ వాడిని ఒక దగ్గర బంధిస్తే వాడు ఉండలేడు. వాని యాక్టివిటీని ఎలివేట్ చేయండి. ఆ రియాక్షన్ ఈ కొత్త వాళ్ళు మోడర్నైజ్ పీపుల్ ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూపియండి.
ఇంకెక్కువ రీచ్ అవుతుంది సార్.
ఎక్కువ ఎక్కువ చూపియండి. ఇంకోటి అవన్నీ ఎంత ఇంపార్టెంట్ అతను ఆ విధంగా స్టైలిష్గా ఉండడానికి. ఇప్పుడు కొందరు ఉన్నారు, అక్కడ తీసుకెళ్ళి వాడు బ్రషింగ్ చేయడు, వాడు డైరెక్ట్ ఆ పుల్ల తీసుకొని చేస్తాడు. అతని యాక్టివిటీ ఆ విధంగానే ఉండేలాగా చేసి వీళ్ళందరూ ఏ విధంగా రియాక్ట్ అవుతారు అనేది చూపియండి.
Super super.
చూపిస్తే అది ఎంత ఇంపార్టెంట్, అది ఎందుకు ఇంపార్టెంట్. ఇప్పుడు పేస్ట్ పెట్టుకుంటున్నాం మనం, పేస్ట్ అనేది డాక్టర్ ఏమంటుండు, పేస్ట్ నీకు పన్నుకు తాకితే లేకపోతే నాలుకకి తాకితే డయాబెటిక్ స్టార్ట్ అవుతుంది, but you have some resistance in your body. కాబట్టి అది ఎప్పుడో రిజల్ట్స్ వస్తున్నాయి. అది అలవాటు మనం చిన్నప్పటి నుంచే చేస్తున్నాం. పల్లెటూరులో అలా లేదు. లైక్ అలాంటి గుడ్ మెసేజెస్, ఆ కల్చర్ ఈ కల్చర్ మ్యాచ్ చేసి ఎలివేట్ చేసి దాన్ని ఎక్స్పోజ్ చేయాలి. అప్పుడు దానికి ఇంకొద్దిగా మెసేజ్ ఓరియంటెడ్గా ఉంటుంది, చూడడానికి ఫన్ ఉంటుంది, అది అన్ని బాగుంటాయి.
Okay sir, thank you, thank you, thank you so much, thank you.
Thanks a lot. And <laughs> thanks a lot. Thank you.